మొత్తం ప్రపంచంలోనే అతి పెద్దదైన మహిళా market ఎక్కడుందో మీకు తెలుసా? Mothers Market, అదే Ammala bazar. Mothers bazaar వినటానికే వింతగా ఉంది కదూ. ప్రపంచంలోనే అతి పెద్దదైన ఆడవాళ్ల bazaar, ప్రపంచంలోనే అతి పెద్దదైన మహిళా మార్కెట్గా ప్రసిద్ధి చెందింది. ఈ మహిళా bazaar దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా ఒకే పద్ధతిలో నడుస్తున్న market. తరతరాలుగా సాంప్రదాయం ఈ ఆడవాళ్ల market. Market నిర్వహించేవారు కాకుండా కేవలం విక్రయదారులే దాదాపు నాలుగు వేల మంది ఉంటారు. నాలుగు వేల మంది మహిళా వర్తకులు, వేలాది మంది కొనుగోలుదారులతో నిత్యం కిటకిటలాడుతూ ఉంటుంది ఈ market. ఇక పండుగలు సంబరాల సందర్భంగానైతే ఇసకేస్తే రాలనంత జనాలతో ఉక్కిరిబిక్కిరవుతుందండి ఇది. ఇందులో అమ్మకాలే కాదు, market నిర్వహణ బాధ్యతలన్నీ కూడా ఆడవాళ్లే నిర్వహిస్తారు. ఆడవాళ్ల market కదా, ఇదేదో చిన్న కూరగాయల market అని తేలిగ్గా తీసుకోకండి సుమా. ఇక్కడ దొరకనటువంటి వస్తువు ఏమీ ఉండదు. గుండు సూది నుంచి డిజైనర్ దుస్తుల వరకు, మసాలా దినుసుల నుంచి మాంసం వరకు, కూరగాయల దగ్గర నుంచి కూలర్ల వరకు, ఇంటికి కావాల్సిన అలంకరణ సామాగ్రి నుంచి ప్రత్యేకమైన పెన్నలు, పుస్తకాల వంటి విద్యా సంబంధమైన వస్తువుల వరకు, అలంకరణ సామాగ్రి నుంచి ఆభరణాల వరకు, మతపరమైన ఆరాధన వస్తువుల నుంచి మట్టి కుండల వరకు, బాతుగుడ్డు నుంచి బంగారం వరకు ఏది కావాలన్నా ఏది కావాలన్నా అక్కడ దొరుకుతుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆ పరిసర ప్రాంతాలలో ఇంకెక్కడా దొరకని వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయట. Manipur సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన వస్తువులు, స్థానిక ఉత్పత్తులు ఇక్కడ ఎక్కువగా కనపడతాయి. సరే, గొప్పగా చెబుతున్న market ఎక్కడుంది? అత్యంత సుందర రాష్ట్రం Manipur రాజధాని Imphal లో ఉంది Mothers Market. ఈ మార్కెట్ను స్థానికులు వారి భాషలో ఇమా కితాల్ అని పిలుచుకుంటారట. మణిపురి భాషలో ఇమా అంటే అమ్మ అని, కితాల్ అంటే bazaar అని అర్థమట. అందుకనే దీన్ని Mothers bazaar, Ammala bazar అని కూడా పిలుచుకుంటారు. ప్రతిరోజు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు నాలుగు వేల మంది స్త్రీలు తెల్లవారక ముందే తమ తమ వస్తువులతో ఇక్కడికి చేరుకుంటారు. సాయంత్రం ఆరు గంటల వరకు ఆ అమ్మకాలు అలా కొనసాగుతూనే ఉంటాయి. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ market ఇప్పుడు ఏర్పడింది మాత్రం కాదు, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ market ఈ market. ఈ Mothers bazaar ఎప్పటి నుంచి ప్రారంభమైంది అన్నది మాత్రం మనకు భిన్నాభిప్రాయాలు వినపడుతూ ఉంటాయి. అయితే శతాబ్దాల క్రితం నుంచి, అంటే పదహారవ శతాబ్దం నుంచి ఇది ఆ ప్రాంత సాంప్రదాయంలో భాగంగా నిర్వహించబడుతున్న మార్కెట్గా చెప్తారు. అయితే ఇటువంటి సాంప్రదాయబద్ధమైన market ఏర్పడడానికి కూడా ఒక కారణం ఉంది. అప్పట్లో ఆంగ్లేయులు తరచుగా చైనా, బర్మాలతో జరిగే యుద్ధాలలో పాల్గొనడానికి వెళుతూ ఉండేవారట. దాంతో కుటుంబాల నిర్వహణ బాధ్యత క్రమంగా స్త్రీలపైన పడింది. అప్పుడే అక్కడి స్త్రీలు ఇలా ప్రత్యేకంగా ఒక కూటమిగా ఏర్పడి వ్యాపార బాధ్యతలను తీసుకోవటమే ఈ market ఏర్పడడానికి కారణమని ఒక కథనం.
అప్పటి నుంచి ఈ సాంప్రదాయం చెడకుండా market ఇలా కొనసాగుతూనే ఉందట. ఈ మార్కెట్ను కేవలం మార్కెట్గా చూస్తే పొరపాటే. ఇది అభాగ్యులకు ఆసరాగా కూడా నిలబడింది. ఎంతోమంది స్త్రీలు తమ కాళ్ల మీద నిలబడి స్వతంత్రంగా జీవించడానికి అవకాశం కల్పిస్తున్న market ఈ Mother's Market. ఇక్కడ దుకాణాలను నిర్మించడానికి లైసెన్సులు పొందవలసి ఉంటుంది. తరతరాలుగా తల్లి నుంచి పిల్లలకు వారసత్వంగా వస్తున్న ఇక్కడ దుకాణాలు పెట్టుకోవడానికి ఎక్కువగా కుటుంబ బాధ్యతలు మోస్తున్న స్త్రీలకు, ఏ ఇతర ఆసరా లేని స్త్రీలకు ప్రాధాన్యత ఉంటుంది. బూటకపు ఎన్కౌంటర్లలో భర్తలను కోల్పోయిన వారు, ఇతరత్ర అన్యాయాలకు గురైన వారు కూడా ఇక్కడ లైసెన్స్ లేకుండానే bazaar నిర్వహించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. కేవలం ఆడవారికే పరిమితమైన ఈ ఆడవారి బజార్లో వస్తువులు కొనుక్కోవడానికి అయితే సరే, కానీ అమ్మడానికి మాత్రం మగవారికి అవకాశం లేదు. ఎవరైనా మగవారి దుకాణాలు నిర్వహించడానికి ప్రయత్నిస్తే మాత్రం అస్సలు ఊరుకోరట. వారిని అక్కడి నుంచి తరిమి కొట్టడానికి ఎంత దూరమైనా వెళ్తారట ఇక్కడ మహిళా వర్తకులు. వీరు కేవలం వర్తకంలోనే కాదు, సామాజిక కార్యక్రమాల్లో కూడా ముందుంటారట. స్త్రీల పట్ల జరిగే అన్యాయాలను ఎదిరించడానికి, పోరాడడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. నిరంతరం తమ market అభివృద్ధి చేసుకోవడానికి పాటుపడతారు. మహిళా సాధికారతకు ఒక నిలువెత్తు నిదర్శనంగా చెప్పుకోవచ్చు ఈ market. ఆడవాళ్ల bazaar ప్రఖ్యాత పర్యాటక ప్రదేశంగా కూడా పేరు పొందింది. Manipur లోని అందమైన లోయల్ని, ప్రదేశాలను చూడడానికి వచ్చే పర్యాటకులు తప్పనిసరిగా ఈ మార్కెట్ను కూడా చూసే వెళ్తారు. సాధారణంగా పర్యాటక ప్రాంతాలలో వ్యాపారులు పర్యాటకులతో కాస్త మోసపూరితంగాను దురుసుగా వ్యవహరించడం మనం చూస్తాం. కానీ ఇక్కడ దుకాణదారులు పర్యాటకులతో చాలా మర్యాదగా, ఆదరంగా, న్యాయపూరితంగా వ్యవహరిస్తారట. ఇన్ని ప్రత్యేకతలు కలిగింది కాబట్టి తరాలుగా తన ప్రత్యేకతను కాపాడుకుంటూ వస్తోంది ఈ Ammala bazar, అదే Mother's bazaar. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అవకాశం ఉంటే ఒకసారి చూసేద్దాం మనం, ఓకేనా? చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో ఈ అంశం. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.